నా భర్తతో కలిసి పడుకోవడం నాకు చాలా నరకంగా ఉంది, నాకు స్లీప్ డివోర్స్ కావాలి అని బ్రిటన్లోని ఒక మహిళ మూమ్స్ నెట్ ఫోరంని అప్రోచ్ అయ్యి అక్కడ ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఇందులో ఆవిడ పేర్కొన్నవి కూడా, నాకు భర్తతో ఎలాంటి ఇబ్బంది లేదు, అదేవిధంగా నాకు భర్త అంటే కూడా విపరీతమైన ప్రేమ ఉంది, అతనితో నేను పూర్తి స్థాయిలో విడిపోదలుచుకోవట్లేదు కాబట్టి నాకు స్లీప్ డివోర్స్ అనేది కావాలి అని చెప్పేసి ఆవిడ అందులో పేర్కొంటూ మొత్తం అన్ని పాయింట్స్ అంతా కూడా చాలా క్లియర్గా తన భర్త ఎంత ప్రేమగా చూసుకుంటాడు అనే విషయాన్ని కూడా క్లియర్గా మెన్షన్ చేసింది ఆ ఫిర్యాదులో. అయితే అసలు ఈ స్లీప్ డివోర్స్ అంటే ఏంటిది అనే దానిపైన మనం ఒక్కసారి మాట్లాడుకుంటే అది బ్రిటన్లోనే కాదు ఇండియాలో ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్న టాపిక్ అన్నట్టు. ఏదైతే స్లీప్ డివోర్స్ అనేది పూర్తి స్థాయిలో వాళ్ళు విడాకులు తీసుకోరు, కేవలము ఎప్పుడైతే ఒకటే ఇంట్లో కలిసి ఉంటారు, కలిసి వంట చేసుకుంటారు, కలిసి అంతా ఎవ్రీథింగ్ is okay. కానీ ఎప్పుడైతే నిద్రపోతారో ఆ సమయంలో మాత్రం ఎవరి గదులలో వాళ్ళు వారి యొక్క నిద్ర అనేది తీసుకుంటూ ఉంటారు అన్నట్టు. అంతే తప్పించి కలిసి ఒకే ప్లేస్ లో వాళ్ళు పడుకోవడం అంటూ ఉండదు. ఇది స్లీప్ డివోర్స్ అంటారు. ఆ చాలా వరకు చాలా మంది ఈ రోజుల్లో ఆ పెళ్లి చేసుకుంటూ ఉన్నారు. అంటే పేరెంట్స్ చూపించిన అదైనా అయి ఉండొచ్చు, లేదంటే కొన్నిసార్లు వాళ్ళు లవ్ చేసి పెళ్లి చేసుకున్నా సరే కొన్ని ఇబ్బందుల వల్ల కానివ్వండి, కొన్ని కల్ వాళ్ళ మధ్యలో వచ్చిన వాదనలు కానివ్వండి, దీని నేపథ్యంలో ఏం చేస్తున్నారంటే కొన్ని నెలల పాటు కానివ్వండి, కొన్ని సంవత్సరాల పాటు కానివ్వండి, వాళ్ళంతట వాళ్ళే ఈ స్లీప్ డివోర్స్ అనేది కూడా వాళ్ళు కంటిన్యూ చేసుకుంటున్నారు.